మనతోటి భగవంతుడు ఉండాలి అంటే ఎలాగా మనం భగవంతుని మన దగ్గరే ఉంచుకోవాలో నేర్చుకుందామా? ఎలా అనుకుంటే ఈ అందరూ అడుగుతారు, ఏ మంత్రం చెప్పాలండి, ఏ మంత్రం నన్ను కాపాడుతుందండి, ఏ నామం నన్ను కాపాడుతుందండి అని అడుగుతూ ఉంటారు. నామమా భగవంతుడా, భగవంతుడే నామమా అసలు ఎలా గుర్తించాలి, భగవంతుడు మనతోటే ఉన్నాడు అన్న భావనతో మనం ఎలా ఉండాలి అనేది ఒకసారి తెలుసుకుందామా? నేను ఏ అష్టాక్షరినో పంచాక్షరినో మంత్రాలతో మీకు ఉపదేశించుదలుచుకోలేదు. మీరు ఈ దేవుణ్ణి ఈ నామాన్ని మీరు ఉచ్చరించండిరా, ఈ నామాన్ని మీరు ఉచ్చరించండిరా అని నేను మనమైతే చెప్పదలుచుకోలేదు. ఏంటి భగవద్గీతను ఏ బ్రహ్మసూత్రాలను చదవమని కూడా నేను చెప్పట్లేదు. మరి ఎలాగా భగవంతుడిని తెలుసుకోవటం ఎలాగా? చూడండి, దేవుడు ఉన్నాడు, ఈ ఐదు అక్షరాలు చాలండి. భగవంతుడు మనతోటే ఉండాలి అని అనుకుంటే మన భావన, మన బుద్ధి, మన ఆలోచన, మనము స్వీకరించే విధానము, యద్భావం తద్భవతి. మన మనం ఏదైతే అనుకుంటూ ఉంటామో నిజంగా అదే జరుగుతుందండి. అది ఏంటి అంటే ఈ ఐదు అక్షరాల వాక్యాన్ని మనము ప్రధానంగా తీసుకుందామండి. రోజంతా దీనినే స్తుతిస్తూ ఉంటాను, భావిస్తూ ఉంటాను, ఆచరిస్తూ ఉంటాను, ఆనందిస్తూ ఉంటాను, అందరికీ కూడా చెప్తూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే నా దగ్గరే దేవుడు ఉన్నాడు, నా దగ్గరే దేవుడు ఉన్నాడు, నా మాటల్లో దేవుడు ఉన్నాడు, నా చూపుల్లో దేవుడు ఉన్నాడు, నా నడకలో దేవుడు ఉన్నాడు, నేను నడిచే నడక మొత్తం భగవంతుడికి ప్రదక్షిణం, నేను మాట్లాడే మాటలన్నీ కూడా భగవంతుడికి మంత్రాలు, నా ఊహ నా ఆలోచనలన్నీ కూడా భగవంతుడికి ఇచ్చే నేను ధ్యానం. ఇలాగా దేవుడు నా దగ్గరే ఉన్నాడు, దేవుడు నా దగ్గరే ఉన్నాడు. ఆ దేవుడికి ఎటువంటి నామం లేదు, దేవుడే దేవుడు, నా దేవుడు నా దగ్గరే ఉన్నాడు అన్న బల్ల తృప్తి కనుక మనం నమ్మినట్లయితే, భావిస్తున్నట్లయితే, అనుసరిస్తున్నట్లయితే, జపిస్తూ ఉన్నట్లయితే భగవంతుడు మన దగ్గరే ఉంటాడండి. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఒక నది ఒడ్డున ఒక గురువు గారు క్లాసులు చెప్తూ ఉంటారండి. ఇలాగా వేదాలు, మంత్రాలు, భగవద్గీతలు, స్తోత్రాలు, భగవంతుడి గురించి చెప్పటం, ఇవన్నీ కూడా అందరూ వచ్చి చాలా మంది స్టూడెంట్స్ వచ్చి ఆ గురువు గారి దగ్గర నేర్చుకుంటూ ఉంటారు. ఆ రేవు దగ్గర ఒక చాకలి వాడు ప్రతిరోజు ఈ స్టూడెంట్స్కి ఒకటే టైము, ఆ చాకలోడికి ఒకటే టైము. ఆయన బట్టలు ఉతుక్కోవటానికి వస్తాడు, వీళ్ళు నేర్చుకోవటానికి వస్తారు. వీళ్ళందరూ ప్రతిరోజు గురువు గారి ఇంట్లోకి వెళతారు, తలుపు తీసుకొని మళ్ళీ అక్కడ ఒక గంట రెండు గంటలు ఉంటారు, మళ్ళీ తలుపు వేసుకొని వస్తారు. ఇలాగే ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. ఈ చాకలి అతనికి అనిపిస్తుంటది, వీళ్ళందరూ ఏం చేస్తుంటారబ్బా, ప్రతిరోజు వస్తారు, ఇదే టయానికి వస్తారు, లోపలికి వెళ్తారు, తలుపులు వేసుకుంటారు, మళ్ళీ బయటకు వస్తారు, తలుపులు మోస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ మరుసటి రోజుకి ఇదే టయానికి వస్తారు, మళ్ళీ లోపలికి. అసలు ఏంటి వీళ్ళు ఏం చేస్తుంటారని చూసి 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 కొన్నాళ్ళ తర్వాత వాళ్ళందరినీ ఆపుతాడు. ఓ ఉండండి సామిలో ఉండండి, ఏంది మీకు ప్రతిరోజు వస్తారు, అయ్యగారి దగ్గరికి వెళ్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ వెళ్తారు, ఏం చేస్తుంటారయ్యా మీరు లోపల, ఏం చదువుతుంటాడు ఆయన, మీరేం చేస్తుంటారు అని అడుగుతాడు ఈ దోబి. అడిగితే వాళ్ళు చెప్తారు, ఆ దేవుడితో మాట్లాడొస్తున్నాంలే అని చెప్తారు. అవునా, దేవుడితో మాట్లాడొస్తున్నారా? ఒరే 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 మీ అందరి చేత దేవుడితో మాట్లాడుతున్నాడా స్వామి, నేను కూడా మాట్లాడతానయ్యా, ప్లీజ్ అయ్యా, నాకు కూడా నేర్పండి అయ్యా అని అంటాడు. అంటే ఒరే మీరు గురువు గారిని అడగరా, మమ్మల్ని అడిగితే మేం చెప్తామా, గురువు గారు మా అందరికీ దేవుణ్ణి చూపిస్తున్నారు, గురువు గారు భగవంతుడితో మాట్లాడిస్తున్నారు, భగవంతుడిని చూపిస్తున్నారు, భగవంతుడి గురించి తెలుపుతున్నారు, ఇవన్నీ మేము చేస్తున్నాము అని చెప్తాడు ఆ స్టూడెంట్లో ఒకడు. అవునా, ఎంత అదృష్టవంతులయ్యా మీరు, నాకు అసలు అనుకోనే అనుకోలేదే అనుకొని ఒకరోజు గురువు గారు కూడా ఆ బయటికి వాకింగ్కి వస్తారు. ఆ చాకలి వాడు చూస్తాడు. ఓ సామే ఇటురా ఇటురా, నీతో మాట్లాడాలి అంటాడు. ఏమిటి అని అడుగుతారు గురువుగారు. నువ్వు అందరికీ దేవుణ్ణి చూపిస్తున్నావంటగా, దేవుడు మాట్లాడిస్తున్నావంటగా దేవుడితో, నాకు కూడా నేర్పయ్యా, ఏం చెప్పాలో చెప్పు, ఏం చెప్పాలో చెప్పు సామె, నేను అక్కడికి వచ్చే తీరిక లేదు నాకు, నాకు లెక్క రెక్కాడితే గాని డొక్కాడదు, చెప్పు సామే చెప్పు సామే అని అడుగుతాడు. ఆ గురువు గారికి ఏంటి ఏం చెప్పాలి వాడికి ఏంటి, ఏ పోరా నీకేం తెలియదు పోరా చీ పోరా అంటాడు. అంటే చీ పోరా చెబుతున్నావా, ఓకే సామి, ఈ చీపోరా అనుకుంటే చాలా భగవంతుడు వచ్చేస్తాడా, నాతో మాట్లాడతాడా అంటాడు. ఏ పోరా చీపోరా అంటాడు మళ్ళా ఆ గురువు గారికి విసిగేసి. ఇంకా ఓహో చీపోరా అనాలా అని చెప్పేసి ఇంకా రోజులు మొత్తం రోజులు రోజులు వారాలు వారాలు నెలలు నెలలు చీపోరా సామే చీపోరా సామే చీపోరా సామే చీపోరా సామే అని బట్టలు తుక్కుంటూ పాటలు పాడుకుంటూ పనులు చేసుకుంటూ ఏ పని చేస్తున్నా సరే చీపోరా సామే చీపోరా సామే అనుకుంటూ ఉంటాడనమాట. ఒకసారి దేవుడు ప్రత్యక్షం అవుతాడు. ఒరే ఒరే ఏంట్రా ఇన్నిసార్లు పిలుస్తున్నావు నన్ను, అదే పనిగా పిలుస్తున్నావు, క్షణం కూడా ఆగట్లేదు, ఏం కావాలి నీకంటే, నువ్వేనా దేవుడివి అంటే అవును నేనే దేవుణ్ణి, భలే ఉన్నావు స్వామి నువ్వు, ఎంత బాగున్నావు, భలే అందంగా ఉన్నావు, నాకు తెలీదు నేనేం పిలవలా నిన్ను, ఆ గురువు గారు చెప్పారు దేవుడితో మాట్లాడొచ్చు దేవుణ్ణి చూడొచ్చు అని చెప్తే అసలు ఆయన ఎట్టుంటాడో చూద్దామని పిలిచానయ్యా అనుకుంటూ ఉన్నానయ్యా, ఓహో నువ్వేనా దేవుడివి, భలే బాగున్నావయ్యా, నీకేం కావాలంటే నాకేం వద్దు సామి, నేను పిలిచినప్పుడు రా చాలు అని అంటాడు. అనగానే ఓహో నీకేం వద్దా, అట్లయితే సరేలే, నీకెప్పుడు ఏదన్నా కావాలంటే చెప్పు, నీకు ఇస్తాను అని చెప్తాడు. దేవుడు వెళ్ళిపోతాడనమాట. ఇది జరిగిపోయిన మరి తర్వాత మరుసటి రోజు గురువు గారు మళ్ళీ బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ గురువుగారు గురువుగారు అని పిలుస్తాడు. ఏంట్రా అంటే, దేవుడితో మాట్లాడానయ్యా, నీ మంత్రం భలే ఫలించింది నాకు అని చెప్తాడు. ఏ మంత్రం చెప్పానురా నీకు అంటే, నువ్వే చెప్పావుగా సీపోస్వామి అని, అదే చెప్పాను అని అంటాడు. అంటే నేనెక్కడ చెప్పానురా నీకు అని అంటాడు ఈ గురువుగారు. లేదు స్వామి, మీరు నాకు చెప్పారు, సీపోస్వామి మంత్రం పెట్టారు కదా, ఆ మంత్రం ఎంత పవర్ఫుల్లో తెలుసా, దేవుడు వచ్చాడు నా దగ్గరికి మాట్లాడాడు అని అని చెప్తాడు. అంటే వారు నాయనో వీడికి ఏటో పిచ్చెక్కింది, ఎదురా ఇప్పుడు పిలువురా అని చెప్తాడు. అంటే చిపోసామే చిపోసామే అని పిలుస్తాడు. దేవుడు వస్తాడు. ఏంట్రా అని అడుగుతాడు. ఈ గురువుగారికంట ఒకసారి కనబడు, నేను చెబితే ఈ నమ్మట్లా అని అంటాడు. అంటేను గురువుగారు గురువుగారు ఇగో ఈయనే స్వామి దేవుడు భలే ఉన్నాడు కదా అని అంటాడు. ఎక్కడ్రా అంటాడు గురువుగారు. ఇదిగో ఇక్కడే ఉన్నాడు కదా, నీకు కనిపించట్లేదా అంటాడు. నాతో మాట్లాడుతున్నాడు, నాకేం కావాలని అడుగుతున్నాడు అని అని చెప్తాడు. ఆ దేవుడు అంటాడు, మరి ఏంట్రా ఇప్పుడు గురువు గారు కనిపించాలని చెప్పి నన్ను పిలిచావా, ఆయన టైం వచ్చినప్పుడు ఆయన కనిపిస్తాలే నేను అని చెప్పేసి వెళ్ళిపోతాడు దేవుడు గారు. గురువు గారు అంటారు, ఏరా నిజంగా నీకు కనిపించాడంటే, అదేం సామే నీకు కనిపించలేదా, నా బాగా కనిపించాడు కదా అంటాడు. ఎంత అదృష్టవంతుడివిరా నువ్వు అని చెప్పేసుకొని గురువుగారు వెళ్ళిపోతాడు. అదేంటి గురువుగారు కనిపించలేదా అనుకుంటారు. ఇంక గురువుగారు ఏమనుకుంటారు అంటే, ఇన్ని చదవనేలా, ఇన్ని మంత్రాలు తెలుసుకోనేలా, విశ్వాసం ఒక్కటుంటే చాలు కదూ అని అనుకుంటారు గురువుగారు కూడా. ఈ విశ్వాసాన్ని మనం బలపరుచుకోవాలి. మన లోకమంతా కూడా నిత్య కళ్యాణంగా పచ్చతోరణంగా కళకళ్లాడుతూ మన కళ్ళకి కిలకిలా నవ్వుతూ కనిపిస్తూ ఉంటుంది. కేవలం ఒక శ్రద్ధ, ఒక భక్తి, ఒక విశ్వాసం, దేవుడు ఉన్నాడు అన్న భావన, ఈ విశ్వాసమే మనకి బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తూ ఉంటుంది. ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనే ధైర్యాన్ని భగవంతుడు నాతోటే ఉన్నాడు అన్న సంకల్పమే మంత్రం, సంకల్పమే అష్టాక్షరి, సంకల్పమే పంచాక్షరి, సంకల్పమే వేద మంత్రాలు. ఈ విశ్వాసం లేకుండా ఎన్ని మంత్రాలు చెప్పినా ప్రయోజనం ఏముంది చెప్పండి. హరి ఓం.